Hi all, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ నుండి మీకు ప్రజెంట్ ఉన్న lovemesaages ఏంటి అనేది అయితే చూద్దాం. సో అందరికీ క్యూరియస్గా ఉంటుంది, మా పర్సన్ మా గురించి ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి. సో ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటే అది రిలేటెడ్ టు love గురించి. సో ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు అనేది అయితే అందరికీ క్యూరియస్గా ఉంటుంది. అందుకే నేను ఈరోజు వీడియో చేద్దాము అని అనుకున్నాను. సో మీ పర్సన్ నుండి మీకు ఎలాంటి lovemesaages ఉన్నాయి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని ఎవరైనా అనుకుంటూ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. లేదు మేము tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటాము అని అన్నా కూడా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఫర్దర్ డీటెయిల్స్ మీకు చెప్తాను. నెక్స్ట్ బ్యాచ్ మోస్ట్లీ జనవరి ఎండింగ్లో కానీ లేకపోతే ఫిబ్రవరి స్టార్టింగ్ వీక్లో కానీ ఉండొచ్చు. సో ఎవరైనా నేర్చుకోవాలి tarot reading అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓన్లీ tarot రీడింగే కాదు, న్యూమరాలజీ ఇంట్రెస్ట్ ఉంది లేకపోతే ఏంజల్ హీలింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని అనుకున్నా మీరు ఎక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు నన్ను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో మీ పర్సన్ నుండి మీకు ఉన్న lovemesaages ఏంటి అనేది అయితే చూద్దాము. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీకు ఏది రెజినేట్ అవుతే అవి తీసుకోండి. రెజినేట్ అవ్వకపోతే మీకు వేరే వాళ్ళ కోసం ఈ మెసేజెస్ అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకు అని అంటే వీడియో చాలామంది చూస్తూ ఉంటారు కదా, సో అందరి ఎనర్జీస్ పిక్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి మీకు ఎంత పర్సెంటేజ్ రెజినేట్ అవుతుంది అనేది కన్ఫామ్గా చెప్పలేము. మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి. ఓకే, ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఇది మీ మీ పర్సన్ ఎవరైనా కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న క్రష్ కోసమైనా, మీ స్పౌస్ కోసమైనా, ఎవరి కోసమైనా ఈ వీడియో మీకు చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్, ఇవి మీ ముందుకు వీడియో ఎప్పుడు వస్తే అప్పుడు మీకు ఈ వీడియో రెజినేట్ అవుతుంది. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకున్న lovemesaages ఏంటి అనేది అయితే. The Hanged Man, okay. Ten of Pentacles, okay. Wheel of Fortune, okay. Strength, okay.
Nine of Pentacles, okay, Emperor, Nine of Wands, okay, Seven of Wands, three of Swords, Eight of Swords. Bottom of the deck Page of Wands వచ్చింది. సో వన్ మినిట్ నేను కార్డ్స్ అరేంజ్ చేస్తాను, ఈ కార్డ్స్ కరెక్ట్గా అరేంజ్ చేస్తాను. ఎస్, సో మీ పర్సన్ నుండి మీకు ప్రజెంట్ ఉన్న lovemesaages ఏంటి అంటే, ఫస్ట్ మెసేజ్, ఈ పర్సన్ మీ కనెక్షన్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో చూస్తున్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇన్ని రోజులు మీ పర్సన్ మీ కనెక్షన్ ఒకే యాంగిల్లోనే చూశారు అని అంటే ఇప్పుడు యాంగిల్ చేంజ్ చేసి చూస్తున్నారు అని చెప్పేసి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మనం మన థాట్ ప్రాసెస్ అని ఉంటుంది కదా, ఆ థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకున్నారు మీ పర్సన్ అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, అది చేంజ్ చేసుకోవడం వల్ల ఏంటి అని అంటే మీ కనెక్షన్ గురించి ఆ పర్సన్కి క్లారిటీ అనేది వస్తుంది అని ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే ఇవన్నీ మీ పర్సన్ మీకు చెప్పాలనుకున్నవి. ఓకే, సో ఇవన్నీ మెసేజెస్ మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ అనమాట. జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటే, ఈ కనెక్షన్లో ఇంకో యాంగిల్ సైడ్ నుంచి ఆలోచించాను అన్నట్టు చెప్పాలని అనుకుంటున్నారు. అంటే దాని మీనింగ్ ఏంటి అని అంటే ఏవి కరెక్ట్ ఏది రాంగ్. ఇప్పుడు మనం ఒక యాంగిల్లో ఆలోచించామనుకోండి, ఒకటి ఒకసారి ఏంటంటే అది తప్పనిపించినది ఇంకో యాంగిల్లో ఆలోచించినప్పుడు అది రైట్ అవ్వచ్చు. సో అలా అనమాట. అంటే ఏంటంటే ఈ పర్సన్ డిఫరెంట్ యాంగిల్స్లో మీ కనెక్షన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కిడ్స్, మీరు అందరూ కలిసి ఫ్యామిలీ టైం ఎంజాయ్ చేయడము, స్పెండ్ చేయడం. సో ఓవరాల్గా చెప్పాలంటే మీతోటి ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఒక హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలి మీతోటి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఈ కనెక్షన్లో అఫ్ కోర్స్ చేంజ్ అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది కూడా పాజిటివే, పాజిటివ్ చేంజ్ని అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు, మీ పర్సన్ మీతోటి మాట్లాడడానికి, మీ గురించి స్టాండ్ తీసుకోవడానికి స్ట్రెంగ్త్ అయితే గెయిన్ చేసుకుంటున్నారు అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ కెరీర్ విషయంలో కూడా కొంచెం ఫోకస్గా ఉన్నారు అని చెప్పేసి అర్థమవుతుంది. ఎందుకు అని అంటే ఇక్కడ మీతోటే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అన్నాను కదా, అంటే మీ పర్సన్ మీకు మీకు మీ కిడ్స్కి అన్నీ ప్రొవైడ్ చేయాలి అని అంటే ఫినాన్షియల్గా కూడా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి ఫోకస్ చేస్తున్నారు అన్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇంకా కొంతమందికి ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు కూడా చెప్తున్నారు కెరీర్ మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి.
సో డెఫినెట్లీ కెరీర్ గురించి సక్సెస్ ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఇవన్నీ ఆ పర్సన్ ఫీలింగ్స్ అనమాట, మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇన్ని రోజుల నుంచి ఒక ఈగోని మెయింటైన్ చేస్తూ ఉన్నారు అని అంటే ఇప్పుడు ఆ ఈగోని పక్కన పెట్టేసి మీకు వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్తున్నారు. అంటే మేబీ పాస్ట్లో మీ పర్సన్ ఈగోయిస్టిక్గా బిహేవ్ చేసి మీకు వాల్యూ ఇవ్వకుండా, మీరు చెప్పిన మాటలు వినకుండా, మేబీ మీరు కరెక్టే చెప్పి ఉండొచ్చు, కానీ ఆ పర్సన్కి ఆ పర్సన్ ఎలాంటి పర్సన్ అని అంటే ఆ పర్సన్ చెప్పిందే కరెక్ట్, ఆ పర్సన్ చేసేదే కరెక్ట్ అన్నట్టు ఇలాంటి థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అలాంటి ఉంటే ఈ పర్సన్ ఆ ఈగోని పక్కన పెట్టారు అని చెప్పేసి మీకు చెప్పాలనుకుంటున్నారు. ఎందుకనంటే ఆ ఈగో వల్ల మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అయ్యాయని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ అది మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఒక పాజిటివ్ హోప్ తోటి మీ దగ్గరికి రావాలి అంటే కనెక్షన్ని మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి ఫైరీ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఈ పర్సన్కి చాలా ఏమంటారు ఇంట్రెస్ట్గా ఉందన్నమాట ఇప్పుడు మీతోటి రీయూనియన్ అవ్వడం. ఎందుకనంటే డిఫరెంట్ యాంగిల్ తోటి చూసారు కదా, క్లారిటీ అనేది వచ్చింది. సో అందుకే ఇప్పుడు ఈ పర్సన్ మీతోటి రీయూనియన్ అవ్వడానికి చాలా చాలా క్యూరియస్గా ఉన్నారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఏంటి అంటే మీ విషయంలో కొంచెం పొసెసివ్గా కూడా ఉన్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అని ఏమన్నా తెలియడం కానీ, ఇలా చేసే మాట్లాడుతున్నప్పుడు చూడడం కానీ ఇలా ఉంటే మీ పర్సన్ పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళతో కాకుండా వేరే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయకూడదు, వేరే వాళ్ళతో ఎక్కువ మాట్లాడకూడదు అని చెప్పేసి. సో ఇలా అనమాట కొంచెం పొసెసివ్నెస్ అనేది మీ పర్సన్కి క్రియేట్ అయింది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ప్రీవియస్గా మీ పర్సన్ మీ గురించి పట్టించుకోకుండా వదిలేయడం, వేరే చూసుకోవడం అనేది కనిపిస్తుంది. బట్ ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో కొంచెం పొసెసివ్గా కూడా ఉన్నారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. పొసెసివ్గా ఉన్నారు అంటే మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అని అంటే ఈ పర్సన్ చెప్పాలనుకుంటున్నది ఈ పర్సన్ హర్ట్ చేసినందుకు సారీ అయితే చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేశారు ఈ పర్సన్ అన్నట్టు నాకు అనిపిస్తుంది. సో దానికి ఈ పర్సన్ సారీ చెప్పాలని అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు మీ పెయిన్ని క్యూర్ చేయాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఇన్ని రోజులు చెప్పాను కదా ఈగోలో స్ట్రక్ అయ్యారు, ఆ పర్సన్ ఆలోచించిందే కరెక్టు, ఆ పర్సన్ చేయాలనుకున్నదే కరెక్ట్ అని చెప్పేసి ఇలాంటి థాట్స్లో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి కూడా ట్రై చేస్తున్నారని ఈ పర్సన్ చెప్పాలనుకుంటున్నారు. అంటే ఏంటి అని అంటే మీ మాటలకి వాల్యూ ఇవ్వడము, మీరు చెప్పింది కూడా వినడము, ఈ పర్సనే కరెక్ట్ అన్నది కాకుండా ఈ పర్సన్ కూడా ఒక్కొక్కసారి మిస్టేక్ చేయొచ్చు, మీ మాటలు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పి మీతోటి చెప్పాలనుకుంటున్నారు. ఓవరాల్గా ఏంటి అంటే ఈ పర్సన్ హార్ట్ కూడా మిమ్మల్ని ప్రియారిటైజ్ చేయండి అని చెప్పేసి కూడా చెప్తుంది అని చెప్పి మీతోటి చెప్పాలనుకుంటున్నారు. అంటే ఏంటి అంటే ఈ పర్సన్ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట.
అంటే ఇవి అఫ్కోర్స్ ఈ మెసేజెస్ అన్నీ మీ పర్సన్ మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీరు ఆ పర్సన్లోని భయాల్ని ట్రిగ్గర్ చేశారు అని చెప్పేసి, ఆ పర్సన్లోని నెగిటివిటీస్ని ట్రిగ్గర్ చేశారు అని చెప్పేసి కూడా ఆ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు. అంటే ఏంటి అంటే ఇప్పుడు అవతల పర్సన్ ఒకసారి మన నెగిటివ్ని ట్రిగ్గర్ చేశారనుకోండి, కొంతమంది యాక్సెప్ట్ చేసి ఆ నెగిటివిటీని చేంజ్ చేసుకుంటారు, కొంతమంది యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళని దూరం చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తారు. మీ పర్సన్ ప్రీవియస్గా మీరు ఆ పర్సన్లోని నెగిటివిటీనే ట్రిగ్గర్ చేశారు అనేది ఆ పర్సన్ ఐడెంటిఫై చేయలేదు. మీరే నెగిటివ్గా బిహేవ్ చేస్తున్నారు, మీరే కరెక్ట్గా లేరు అని చెప్పేసి ఈ పర్సన్ ఇన్ని రోజులు అనుకున్నట్టున్నారు. బట్ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైంది అది మీ నెగిటివిటీ కాదు, ఆ పర్సన్లోని నెగిటివిటీయే మీరు ట్రిగ్గర్ చేశారు అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమైంది. అంటే ఆ పర్సన్లోని నెగిటివిటీస్ని ఆ పర్సన్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. ఇప్పుడు నెగిటివ్ ట్రైట్స్ని యాక్సెప్ట్ చేసి వాటిని పాజిటివ్గా టర్న్ చేసుకోవాలి అని అంటే చాలా చాలా మెచ్యూరిటీ రావాలి, చాలా ఎన్లైట్మెంట్ అనేది రావాలి. సో ఆ పర్సన్కి ఎన్లైట్మెంట్ అనేది వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఈ మెసేజెస్ అన్నీ కూడా మీతోటి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా చూద్దాము మీ పర్సన్ మీతోటి ఏం మెసేజెస్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనేది. రెస్పాన్సిబిలిటీస్ ఇక్కడ చెప్పాను కదా, ఒక ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ఆ పర్సన్ అని చెప్పేసి. సో రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి ఈ పర్సన్ రెడీగా ఉన్నారు అన్నట్టు అనుకుంటున్నారు. అంటే లైక్ ఫినాన్షియల్గా, ఎమోషనల్గా ఇక్కడ చూస్తే మీరు మనీ రిలేటెడ్ కూడా ఉంది చూడండి, కెరీర్ కూడా ఇంప్రూవ్ చేసుకొని, అంటే మీకు ఏవి తక్కువ చేయకుండా ఉండాలి అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని ఎమోషనల్గా మాత్రమే కాదు, ఈవెన్ ఫినాన్షియల్గా కూడా సాటిస్ఫై చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారని మీకు చెప్పాలనుకుంటున్నారు. Hope I haven't given up on us. So ఈ పర్సన్కి ఇంకా స్టిల్ మీ కనెక్షన్ మీద హోప్ ఉంది, మీ ఇద్దరు కలిసి కూర్చొని ఈ కనెక్షన్ని పాజిటివ్గా టర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారని మీకు చెప్పాలనుకుంటున్నారు. అంటే మేబీ మీరు హోప్ అయితే వదిలేసుకున్నారు అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే ఈ పర్సన్ ఏమంటే మీ దగ్గరకు వచ్చి మీతోటి చెప్పాలనుకుంటున్నారు, ఇంకా నాకు హోప్ ఉంది, మనం ఈ కనెక్షన్లో ఇంకా పాజిటివిటీని చూడొచ్చు, ఇద్దరం కలిసి వర్క్ చేద్దాము అని చెప్పేసి. సో ఇలాంటి మెసేజెస్ చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ, ఓ ఇంతసేపు థర్డ్ పార్టీ రాలేదేంటి రాలేదంటే, అఫ్కోర్స్ థర్డ్ పార్టీ గురించి అయితే ఈ పర్సన్ మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ ఏవైనా ఉండి ఉండొచ్చు, పర్సన్ అయినా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయినా ఉండొచ్చు, లేకపోతే కొంచెం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా ఉండొచ్చు.
ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం అయి ఉండొచ్చు, ఇది ఏదైనా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంటి అంటే there were other things that got in the way of us being together. So ఇక్కడ ఏంటి అని అంటే మీ ఇద్దరిని కలిసి ఉండడానికి కొన్ని ఏవో అడ్డుపడుతున్నాయి అని చెప్పేసి వాటి మీద వర్క్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారు. అంటే మీకు అనిపించి ఉండొచ్చు, కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు, లేదు అని అనుకోండి క్రష్ ఉన్న వాళ్ళకి అనుకోండి, వాళ్ళు ఎందుకు ఇంకా ప్రపోజ్ చేయట్లేదు, ఎందుకు దూరంగా ఉన్నారు వీళ్ళు, లేకపోతే స్పౌసే అనుకోండి ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూ ఇచ్చి మీకు ఎక్కువ వాల్యూ ఇవ్వకపోవడం, లేదు అని అంటే మీకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఇద్దరి మధ్యలో ఉండడం, వీటన్నిటికీ రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ అన్నట్టు ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే థర్డ్ పార్టీ అంటే ఓన్లీ ఒక పర్సనే కాదు, అది ఎవరైనా అయి ఉండొచ్చు. సో అవన్నీ కూడా వర్క్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే కొంతమందికి ఒక పర్సనే థర్డ్ పార్టీ లాగా ఉన్నారనుకోండి, వాళ్ళ నుంచి దూరం అయిపోయి వాళ్ళతో బ్రేకప్ చేసేసుకొని కంప్లీట్గా నెగిటివిటీ నుంచి బయటకు వచ్చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. లేదు కెరియర్ అనుకోండి, కెరీర్లో సక్సెస్ చూసిన తర్వాత మీ దగ్గరికి రావాలి. ఫ్యామిలీ అనుకోండి, ఫ్యామిలీని ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం. సో ఇలాంటివి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా సినారియోస్ ఉంటాయి. సో ఈ థర్డ్ పార్టీ మీద వర్క్ చేయాలి, వాటి నుండి బయటకు వచ్చి మీ దగ్గరకు రావాలి అని చెప్పేసి మీ పర్సన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. Reciprocity, I want to have equal give and take. So ఇందాక ఇక్కడ చెప్పాను కదా, హోప్ తోటి ఆ person equal give and take ఇచ్చుకుని ఇద్దరం కలిసి వర్క్ చేద్దాము అని చెప్పేసి. సో ఇక్కడ ఆ పర్సన్ అదే చెప్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటే మళ్ళీ ఈ కనెక్షన్లో పాజిటివిటీని మనం చూడొచ్చు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అదే మీతోటి చెప్పాలనుకుంటున్నారు. Space, I need more time to think. So ఈ స్పేస్ ఎందుకు కావాలి, టైం ఎందుకు కావాలి అంటే ఇక్కడ చెప్పాను కదా థర్డ్ పార్టీ, దీని నుంచి బయటికి రావడానికి కొన్ని థింగ్స్ వీళ్ళు ఫిక్స్ చేయాలి అని చెప్పేసి ఉంది, అవి ఫిక్స్ చేసి దాని తర్వాత మీ దగ్గరికి రావాలని చెప్పేసి టైం అడుగుతున్నారనమాట. అంటే థింక్ చేయడానికి అంటే మీరు కావాలా వద్దా అని థింక్ చేయడానికి టైం కాదు, వీటన్నిటి నుంచి బయటికి వచ్చి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. Okay, absence, I feel like a part of me is missing without you. So ఈ పర్సన్కి మీరు లేకుండా ఏదో సంథింగ్ మిస్ అయిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంది. అంటే ఫ్యామిలీ ఉండి ఉండొచ్చు, రెస్ప ఫ్రెండ్స్ ఉండి ఉండొచ్చు, రిలేటివ్స్ ఉండొచ్చు, అన్నీ ఉండి ఉండొచ్చు. బట్ ఈ ఈ పర్సన్ లైఫ్లో అన్నీ ఉన్నా కూడా మీరు లేకపోవడం ఒక్క వెలితిలాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. Chemistry, I have never felt a passion this intense. ఇక్కడ nine of wands passion card కదా. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్కి మీతో ఉన్న కెమిస్ట్రీ ఇంకా ఎవరితో లేదు అని చెప్పేసి మీకు చెప్పాలనుకుంటున్నారు. అంటే ఎంతోమందిని మీట్ అవుతూ ఉంటాము, కాకపోతే ఒక్క పర్సన్ స్పెషల్ పర్సన్ తోటి ఒక స్పెషల్ కనెక్షన్ ఉంటుంది చూడండి, ఆ స్పెషల్ కనెక్షన్ మీతోటి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు, అది మీకు చెప్పాలనుకుంటున్నారు.
Disagreements, I wish you understood how I feel. So ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇందాక చెప్పాను కదా, ఈ పర్సన్ థింక్ చేయాల్సినవి, ఫిక్స్ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఈ పర్సన్ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటి అని అంటే ఒక్కోసారి సిచ్యువేషన్ మనకు కనిపించేది నిజం అయి ఉండకపోవచ్చు, ఆ పర్సన్ సైడ్ నుంచి వేరేలాగా ఉండి ఉండొచ్చు, ఆ పర్సన్ కావాలనే కొంత కొంచెం బిహేవ్ చేస్తూ ఉండిండొచ్చు, అంటే మీతోటి షేర్ చేసుకోలేని కొన్ని ఉండి ఉండొచ్చు. అది మీతో షేర్ చేసుకుంటే మీకు ప్రాబ్లం అని, లేకపోతే మీరు హర్ట్ అవుతారనో, లేకపోతే మీరు ఆ పర్సన్కి ఎక్కడ దూరం అవుతారనో ఏదైనా కావచ్చు రీజన్. సో ఈ పర్సన్ మీరు ఆ పర్సన్ సిచ్యువేషన్ అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. అఫ్కోర్స్ ఇది అందరూ అనుకునేదే, మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. Understanding, I see your side of the story. So ఇక్కడ చెప్పాను కదా, మీ పర్సన్ మీరు వాళ్ళని అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారని. వాళ్ళు అని అర్థం చేసుకోవడం ఒకటే కాదు, మిమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఆ పర్సన్ ట్రై చేస్తున్నారు. అంటే చూడండి, ఒకరి ప్లేస్లో ఒకరుండి అర్థం చేసుకున్నారనుకోండి, థింగ్స్ ఈజీ అయిపోతాయి. అంటే ఇప్పుడు గొడవలు ఎందుకు వస్తాయి అని అంటే అవతలి పర్సన్ ప్లేస్లో ఉండి మనం ఆలోచించలేకపోవడం వల్లనే గొడవలు వస్తాయి. అది మీరని కాదు, నేనని కాదు, మీ పర్సన్ అని కాదు, ఎవరైనా చూసుకోండి. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్లో మీరుండి ఆలోచించారంటే ఆ పర్సన్ సిచ్యువేషన్స్ మీకు తెలుస్తాయి. మీ సిచ్యువేషన్లో ఉండి ఆ పర్సన్ ఆలోచించారు అంటే మీ ప్రాబ్లమ్స్ ఏంటో ఆ పర్సన్కి తెలుస్తాయి. అలా ఒకరొకరు ప్రాబ్లమ్స్ తెలిసినప్పుడు ఏంటి అంటే ఈజీగా సాల్వ్ చేసుకోవడానికి ఉంటుంది మనకి. అందుకే ఈ పర్సన్ని మీరు అర్థం చేసుకోవాలని అనుకుంటున్నారు, అట్ the same time ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తే మీ పర్సన్ ఓన్లీ మీ నుండి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మీకు కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అదే equal give and take. So ఈ పర్సన్ చాలా చాలా చేంజ్ అయ్యారు పాజిటివ్గా. ఇది చాలా చాలా ఏమంటారు పాజిటివ్ ఎనర్జీ. ఓన్లీ చాలామంది ఉంటారు, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నువ్వు నన్ను అర్థం చేసుకో, నువ్వు నన్ను అర్థం చేసుకో అని చెప్పడం. ఇలా చెప్పడం ఒక్కటే కాదు, మీ పర్సన్ మిమ్మల్ని కూడా అర్థం చేసుకుంటున్నారు. సో ఇదే అన్నమాట difference. Reflection, being away from you has allowed me to gain clarity. ఇక్కడ చెప్పాను కదా, మీ పర్సన్ని మీరు ట్రిగ్గర్ చేశారు అని చెప్పేసి. సో ఈ పర్సన్ ఏం చెప్తున్నారు అని అంటే, మీరు ఇలా దూరం అవ్వడం వల్ల, మీరు ఇలా ట్రిగ్గర్ చేయడం వల్ల ఈ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది ఆ పర్సన్ పర్సనాలిటీ గురించి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏంటి అని అంటే మనం పర్సనాలిటీని చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే, అంటే అందరిలో నెగిటివ్ ట్రైట్స్ ఉంటాయి, పాజిటివ్ ట్రైట్స్ ఉంటాయి. ఆ నెగిటివ్ ట్రైట్స్ని కూడా మనం అనలైజ్ చేసి యాక్సెప్ట్ చేసి పాజిటివ్గా టర్న్ చేసుకుంటే మనం ఇంకా హయ్యర్ సెల్ఫ్ ఇంకా ఇంకా పాజిటివ్గా టర్న్ అవుతూ ఉంటుంది. అదే మన సాధువులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు చేసేవి ఇవే. సో నెగిటివ్ ట్రైట్స్, మనలోని నెగిటివ్ ట్రైట్స్ ఎంతవరకు తగ్గించుకుంటే అంత పాజిటివ్గా మనం ఉంటే మనకు స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ అనేది అంత తొందరగా జరుగుతుందన్నమాట.
సో మీ పర్సన్ అదే చెప్తున్నారు. So nice. Holding back, I should have expressed myself better. So బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Regret, I wish this never happen. So me person డెఫినెట్గా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు మీ కనెక్షన్లో ఇలాంటి డిస్టర్బెన్సెస్. ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్ ఈగో వల్ల అయిన ఉండొచ్చు, థర్డ్ పార్టీ వల్ల అయిన ఉండొచ్చు, లేకపోతే ఆ పర్సన్ అసలు ఇలా అవుతుందని చెప్పేసి అనుకోకపోవడం అనుకో ఉండొచ్చు, మీ పర్సన్ మీ గురించి అర్థం చేసుకోకపోయి ఉండకపోవచ్చు, ఈ పర్సన్ ఎక్కువ టైం తీసుకొని ఉండ తీసుకొని ఉండొచ్చు, అదే ఇవ్వచ్చు. లేదు అంటే మీరు ట్రిగ్గర్ చేశారు అని చెప్పేసి కోపమై ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఈ సిచ్యువేషన్ ఇలా అవ్వడానికి ఆ పర్సనే రీజన్ అని చెప్పేసి ఆ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. Next irreplaceable, the way you love can never be matched. ఇందాక చెప్పాను కదా కెమిస్ట్రీ, ఆ సంథింగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అని చెప్పేసి ఆ స్పెషల్ కనెక్షన్. సో ఇక్కడ అదే చెప్తున్నారు, మీ ప్లేస్ ఇంకెవ్వరు రీప్లేస్ చెయ్యలేరు మీ పర్సన్ లైఫ్లో అని చెప్పేసి చెప్తున్నారు. డెఫినెట్గా న్యూ చాప్టర్, డెఫినెట్గా న్యూ చాప్టర్ అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. అదే చెప్పాను కదా, ఒక న్యూ స్టార్ట్, ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ మీతోటి హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ అంటే నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటినీ వర్కౌట్ చేసేసి అవి క్లోజ్ చేసేసి మీతోటి ఒక న్యూ చాప్టర్ క్రియేట్ చేసుకోవాలి, పాజిటివ్గా ఉండాలి అందులో అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో చూసారు కదా మీ పర్సన్ నుండి మీకున్న మెసేజెస్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు క్లారిటీ దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.